సంగారెడ్డి బాలసదనంలో ప్రపంచ బాలల దినోత్సవాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, జిల్లా LegalServicesAuthority కార్యదర్శి సౌజన్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి కలెక్టర్ పి ప్రావీణ్య మాట్లాడుతూ, బాలసదనం విద్యార్థులు అనాథలమని అధైర్యపడకుండా ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకుని వాటి సాధన కోసం నిరంతరం కృషి చేయాలని సూచించారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి, నారాయణఖేడ్ పట్టణాల్లో బాల సదనాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లా అధికార యంత్రాంగం మీకు అండగా ఉంటుంది. కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించండని కలెక్టర్ విద్యార్థులను ప్రోత్సహించారు.
దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోస్తుతే దీపజ్యోతి పరబ్రహ్మ దీప.
కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది మేడం. మన ముఖ్యంగా మన చిల్డ్రన్ హోమ్స్, మన సంగారెడ్డిలో రెండు చిల్డ్రన్ హోమ్స్ కూడా నారాయణఖేడ్లో ఉంది మేడం. ఇక్కడ అక్కడ వచ్చేసి నేను తర్వాత మ్యూజికల్ చైర్, కొన్ని indoor games, outdoor activities conduct చేసి ఈరోజు ఇంటర్నేషనల్ చైల్డ్ రైట్స్ డే సందర్భంగా మనకు జిల్లా స్థాయిలో తోటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ తోటి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మేడం. ముందుగా మన చిల్డ్రన్ హోమ్ సంగారెడ్డి చిల్డ్రన్ తోటి welcome.
కస్తూరికా కుంకుమ చర్చితాయ గీతారస పుణ్య విచర్చితాయ కృతస్మరాయ వికృతస్మరాయ నమః శివాయ చ నమః శివాయ.
సంగారెడ్డి చిల్డ్రన్ హోమ్ లో 67 మెంబర్స్ ఉన్నారు మేడం. అలాగే నారాయణఖేడ్ చిల్డ్రన్ హోమ్ లో 37 మెంబర్స్ ఉన్నారు. ప్రతి హోమ్ కెపాసిటీ వచ్చేసి 60 మెంబర్స్, కానీ మనకు ఎక్కువ మందే ఉన్నారు. అంటే బిలో 6th class చదివే పిల్లలందరూ కూడా ఇక్కడ మన హోమ్ లో ఉండి హై స్కూల్స్ కి, గవర్నమెంట్ స్కూల్స్ కి వెళ్ళడం జరుగుతుంది. 6th నుంచి 7th నుంచి కేజీబీవీకి మనకు ఫెసిలిటీ ఉంది కాబట్టి సో అక్కడ పిల్లలందరినీ కూడా కేజీబీవీలో, తర్వాత రెసిడెన్షియల్ హాస్టల్లో కూడా చేర్పించడం జరుగుతుంది మేడం. అలాగే మన పిల్లలందరూ కూడా లాస్ట్ ఇయర్ 10th class అందరూ కూడా పాస్ అయ్యారు. వాళ్ళ 9 మెంబర్స్ ని వచ్చేసి పాలిటెక్నిక్ కాలేజ్ హైదరాబాద్ లో జాయిన్ చేయడం జరిగింది. అలాగే ముగ్గురికి మల్టీపర్పస్ హెల్త్ నర్స్ లో కూడా జాయిన్ చేయడం జరిగింది. సో వీళ్ళకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా ఏమైనా సరే ఇక్కడే కౌన్సిలింగ్ చేయడము. సో నేను కూడా ఫ్రీక్వెంట్లీ విజిట్ చేస్తూ ఉంటాను పిల్లలతో. ఎనీ ఫెస్టివల్ కానీ మధ్యలో కానీ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి కౌన్సిలింగ్ చేయడము. రిమార్క్స్ కూడా ఏమైనా ఉంటే దాన్ని కూడా మేము ఎప్పటికప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నాము. సో పిల్లలకు యాజ్ పర్ మెనూ వాళ్ళకి ఏమి ఇవ్వాలో అదంతా కూడా డైలీ వైజ్ గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనకి ఇప్పుడు ఈ హోమ్ బ్యాక్ లాంటి చైల్డ్ మ్యారేజెస్ కానీ ఎలోప్మెంట్ కేసెస్ వచ్చినా సఖీలో షెల్టర్ ఇప్పియడము ఇవన్నీ జరుగుతుంది. అలాగే బిలో 6 ఇయర్స్ పిల్లలందరూ కూడా మనకు సంగారెడ్డిలో ఒక శిశుగృహ ఉంది, అందులో జాయిన్ చేయడం జరుగుతుంది. సో కొన్ని కేసెస్ మనకు పోలీస్ డిపార్ట్మెంట్
కూడా మీకు త్వరలోనే ఏర్పాటు చేస్తాము. But for today please enjoy your day. And చాలా బాగున్నారు అందరు, మంచి సేమ్ కలర్స్ డ్రెస్సెస్ వేసుకొని చాలా క్యూట్గా ఉన్నారు. So I wish you all happy Children's Day. Thank you.
Second prize R Suhasini. Suhasini రావాలమ్మా, డిస్కస్ తీసుకోమ్మా.
SA Reddy Sai Taruni. Second prize B Priyanka. Dance first prize Asiya, second prize Swapna. Second musical chair first prize G Lakshmi, G Lakshmi carroms. Chess first prize M Narayana రెడీగా ఉండాలి. Next lemon prize Srilatha, second prize Chaitanya. Carrom first prize Nandini, second.
Reach అయ్యే వరకు మీ ఎడ్యుకేషన్ అనేది మా బాధ్యత. దాని తర్వాత కూడా మీకు మంచి కాలేజెస్లో మంచి ప్లేస్మెంట్స్ వచ్చేది కూడా దగ్గరుండి డిపార్ట్మెంట్ చూసుకుంటారు. సో దీనికి మీరు చేయాల్సిన కృషి, రోజు మీరు స్కూల్కి కరెక్ట్గా వెళ్ళొచ్చి చెప్పిన పాఠాలు కరెక్ట్గా నేర్చుకొని మంచిగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకుంటే డెఫినెట్గా మేము సపోర్ట్ చేసి మీరు అనుకున్న గోల్స్ ఏవైతే ఉన్నాయో, మీరు డాక్టర్ అవ్వాలనుకోవచ్చు, టీచర్ అవ్వాలనుకోవచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసరే అవ్వాలనుకోవచ్చు, మీరు ఏది చేయాలనుకున్నా కానీ మీరు కృషి చేస్తే మా సపోర్ట్ డెఫినెట్గా మీకు ఉంటుంది. మీరు ఏ గోల్ అనుకున్నారో ఆ గోల్ మీరు అచీవ్ చేసుకోవటానికి డిపార్ట్మెంట్ మొత్తం మీకు సపోర్ట్ చేస్తారు. That is your right to education. So అది డెఫినెట్గా మా సైడ్ నుంచి మీకు ఉంటుందని కూడా తెలియజేస్తున్నాము. And last but not the least, me childhood అనేది మీరు ఎంజాయ్ చేయాలి కాబట్టి మీకు నచ్చిన గేమ్స్ అవ్వచ్చు, స్పోర్ట్స్ అవ్వచ్చు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్. ఇప్పుడు ఆల్రెడీ మీరు మ్యూజిక్, డాన్స్ ఇవన్నీ చేస్తున్నారు. సో మీరు సంతోషంగా ఉండాలి అండ్ లాస్ట్లీ సేఫ్గా ఉండాలి. So right to safety and security కూడా మీకు అందరికీ ఉంది. ఇక్కడ ఉన్న అందరూ అధికారులు, లీగల్ ఆఫీసర్స్ అవ్వచ్చు, మీకు ఉన్న కౌన్సిలర్స్ అవ్వచ్చు, అందరూ కూడా మీ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ గురించి కూడా ఎప్పుడూ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు. సో ఇందాక చైర్మన్ గారు అన్నట్టు సోషల్ మీడియా నుంచి దూరంగా ఉండాలి ప్రతి ఒక్కరు. అండ్ మీకు ఏమన్నా ఇబ్బంది ఉన్నా మీరు ఎనీ కంప్లైంట్ ధైర్యంగా వచ్చి ముందుకొచ్చి చెప్తేనే అవి రిజాల్వ్ అవుతాయి, ఇంకెప్పుడు జరగకుండా కూడా ఉంటాయి అట్లాంటి కేసెస్. సో ఎనీ ఇష్యూ ఎప్పుడు ఏది ఉన్నా కూడా మీరు ముందుకొచ్చి ధైర్యంగా చెప్పాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. So firstly I appreciate the entire department. ఈ ఇయర్ చాలా మంచి అవేర్నెస్ క్యాంపెయిన్స్ టేకప్ చేశారు. More than I think 25 awareness campaigns take up చేశారు అండ్ 17 చైల్డ్ మ్యారేజెస్ కూడా ఆల్రెడీ స్టాప్ చేసినట్టున్నారు. We hope that the number will go down. Reporting పెరగాలి, కానీ అసలు జరిగే ఇన్సిడెంట్సే ఇంకా తగ్గాలి అని ఆశిస్తున్నాము. అండ్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువ కండక్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ Even the SAA units along with CWC board అంతా కూడా మన దగ్గర maximum number of adoptions ensure చేసుకోవడానికి లీగలీ అడాప్టబుల్ సర్టిఫికేట్స్ మీరు చాలా తొందరగా ప్రాసెస్ చేస్తున్నారు. So that is a very good thing that మన దగ్గర ఉన్న పిల్లలందరూ కూడా క్విక్గా అడాప్ట్ అయ్యి వాళ్ళు రెస్పెక్టివ్ ప్రాస్పెక్టివ్ పేరెంట్స్ దగ్గరికి వెళ్తే మనకి కూడా మంచిది కాబట్టి that is a good step that the department is doing. And definitely judiciary నుంచి కూడా పాక్సో కేసెస్, జేజే యాక్ట్ కింద కేసెస్ మేడం కూడా ఎప్పుడు మనకి సపోర్ట్ చేస్తారు. అండ్ మీ రెగ్యులర్ విజిట్స్ వల్ల మా స్టాఫ్ అందరు కూడా అలర్ట్ ఉంటారు కాబట్టి we thank secretary madam also for taking the initiative and for everybody, doctor గారు and everybody who is supporting the functioning of the Bal Sadan. So ఫ్యూచర్లో ఒక 2-3 మంత్స్లోనే మీకు కొత్త బిల్డింగ్ కూడా రెడీ చేసి మీకు ఇంకా ఆడుకోవడానికి కానీ గేమ్స్ కానీ.
Books and songs and stories teach us how to grow. Courage when we care and share, a better world is waiting with love everywhere. Hold our hands and guide us, show us love and guide with kindness. Happy Children's Day. To us we love, we learn. We learn let every child be safe and free. In every place, in every way. Happy Children's Day. To us, let dreams come true.
మా హక్కులను కాపాడుకుంటాం. మా తోటి వారి జీవితాల గౌరవాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తాం. గౌరవప్రదంగా రక్షణను పొందడం భాగస్వామి. మాలో ప్రతి ఒక్కరు ఆత్మవిశ్వాసంతో గౌరవంగా ఎదగాలి. సురక్షిత వాతావరణాన్ని కల్పించాలి. బాలలందరూ ఈ ప్రయాణంలో భాగస్వామ్యం అవ్వాలి. చేతులు కలుపుదాం. ఈ ప్రపంచ బాలల దినో.
ఈరోజు వరల్డ్ చిల్డ్రన్ డే సందర్భంగా మన బాల సదనంలో ఆర్గనైజ్ చేస్తున్న ప్రోగ్రామ్కి చేసిన సెక్రటరీ డిఎల్ఎస్ఏ గారు, అలానే సిడబ్ల్యూసి చైర్పర్సన్ గారు రామ్మోహన్ గారు, చేసిన డాక్టర్ గారు, ఇక్కడ డిడబ్ల్యూ గారు, the entire women and child welfare department and పిల్లలందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్. ఫస్ట్ మీకు అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే.
సో ఈసారి రెండు సార్లు మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. 14th November చేసుకున్నారు అండ్ ఈరోజు వరల్డ్ చిల్డ్రన్స్ డే కూడా మీ దగ్గర మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మీరందరూ కూడా ఫస్ట్ చాలా బాగా పర్ఫామ్ చేశారు, బాగా ప్రాక్టీస్ చేసినట్టు కనిపిస్తున్నారు, చాలా ఎఫర్ట్ పెట్టారు. అండ్ చిన్న పిల్లలు కూడా స్టెప్స్ మర్చిపోకుండా ఆల్మోస్ట్ 3 minutes కంటిన్యూస్గా ఒక్క స్టెప్ కూడా మర్చిపోకుండా చేశారు. Which means మీరు చాలా ఎఫర్ట్ పెట్టి ప్రాక్టీస్ చేసి ఈరోజు మాకు అందరికీ పర్ఫామ్ చేశారు. సో I hope మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఈరోజు మీకు వరల్డ్ చిల్డ్రన్స్ డేతో పాటు లాస్ట్ 1 వీక్ మనము చైల్డ్ రైట్స్ వీక్ లాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అంటే పిల్లలకి ఉన్న హక్కులు ఏమేమి ఉన్నాయి దాని గురించి అవేర్నెస్ అనేది కల్పిస్తున్నాము. సో ఈ హక్కులన్నీ కూడా మీరు సంతోషంగా ఉండటానికి, మీ చైల్డ్హుడ్ అనేది ఎంజాయ్ చేయడానికి అండ్ ఫ్యూచర్లో మీకు ఒక మంచి గ్రోత్ డెవలప్మెంట్ ఉండటానికి ఈ రైట్స్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న అందరూ అధికారులు అవ్వచ్చు, జనరల్ పబ్లిక్ అవ్వచ్చు, అందరి మీద ఈ రైట్స్ అనేది అప్హోల్డ్ చేసే బాధ్యత ఉంది. మీరు హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ మీకు ఏం కావాలి చెప్తారా ఎవరైనా? కరెక్ట్గా ఉండాలి అంటే మీరు కరెక్ట్గా ఫుడ్ తినాలి, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి. రోజు పెద్ద పిల్లలైతే రోజు ఎక్సర్సైజ్ కూడా చేయాలి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఆడుకోవాలి. అండ్ ఏమన్నా ఇబ్బంది ఉంటే, హెల్త్ ఇబ్బంది ఏమన్నా ఉంటే మీరు మీ దగ్గర ఉన్న వార్డెన్కి కానీ ఎవరికైనా చెప్పి డాక్టర్ గారితో కన్సల్ట్ చేసుకోవాలి. సో ఈ రైట్ అనేది, రైట్ టు హెల్త్ అనేది పిల్లలందరికీ ఉండాలి అని చాలా ఇంపార్టెంట్. సో మీరు మంచిగా ఫుడ్ తిని ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు డెఫినెట్గా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సెకండ్, మీకు మంచిగా ఫ్యూచర్ ఉండాలి అంటే ఏం కావాలి? Correct education. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేజీబీవీస్కి కానీ, మన సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కానీ, ఆర్ లేదు అంటే మన ప్రైమరీ స్కూల్స్ 5th standard వరకు ప్రైమరీ స్కూల్స్కి వెళ్తున్నారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఎడ్యుకేషన్ మీరు
అనేది చైల్డ్ ఫ్రెండ్లీ యూనిట్ ఉంటుంది మాకు. చిల్డ్రన్కి సంబంధించి ఏ రైట్స్ వైలేట్ అయినా మేము ఆ యూనిట్లో మేము ఆ ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేస్తాము. అవి కాకుండా డిఎల్ఎస్ఏ సెక్రటరీగా నేను సదన్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని చోట్లకు వెళ్ళి పిల్లలు ఎట్లా ఉన్నారు, వాళ్ళకి సదుపాయాలు ఎట్లా ఉన్నాయి, ఏమైనా ల్యాప్సెస్ ఉన్నాయా అవన్నీ నోట్ చేసుకోవడము అండ్ ఎవరెవరికి ఎట్లా అడ్రస్ చేయాలో అడ్రస్ చేసి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి ఒక వయా మీడియా లాగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ బాలసదన్కి కూడా నేను రెగ్యులర్గా every month once or twice వస్తూనే ఉంటాను సర్ప్రైజ్ విజిట్గా. ఈవెన్ పిల్లలు హోంవర్క్ చేసుకునే టైం కూడా వస్తాను. పిల్లలు ఎట్లా చేస్తున్నారు, ఎట్లా చేయాలి అనేది కూడా కాసేపు వాళ్ళతో కూర్చొని వాళ్ళతో వర్క్ చేయిస్తూ ఉంటాను.
అండ్ శిశుగృహాకి వెళ్ళినప్పుడు కూడా రెగ్యులర్గా ప్రే చేస్తూ ఉంటాను. వెళ్ళినప్పుడల్లా పిల్లలు అడాప్షన్కి వెళ్ళిపోవాలి, ఈ ఎంత ఎంటీగా ఉంటే మాకంత హ్యాపీగా అనిపిస్తుంది. ఆ సారాలో ఎంతమంది రిజిస్టర్ అయ్యి వెళ్ళిపోతున్నారా అని every time before I pray God, ఎక్కువ మంది వెళ్ళిపోవాలి, తక్కువ మంది ఉండాలి ఇన్మేట్స్ అని. అండ్ ఇవన్నీ కూడా ఇంతమంది మీ గురించే ఉన్నాము. మీరందరూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. పిల్లలు ఇంకా కాస్త సన్నగా ఉన్నారు. ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా మీరు ఏం తింటున్నారు, ఎంత తింటున్నారు అని కూడా అడుగుతూనే ఉన్నాను. హోమ్లో మీకు మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు, దాన్ని హ్యాపీగా మీరు ఎక్కువ తింటే హెల్తీగా ఉంటారు. ఇంకా కొద్దిగా హెల్త్ వైజ్ ఇంప్రూవ్ అవ్వాలనుకుంటా. అండ్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చాలా బాగా చేశారు. అండ్ ఇంతకుముందు సార్ అన్నట్టు, మన సిడబ్ల్యూసి చైర్పర్సన్ అన్నట్టు సంగారెడ్డిలో కోఆర్డినేషన్ మాత్రం చాలా బాగుంది. ఏ ప్రోగ్రామ్ ఉన్నా కానీ ప్రతి ఒక్కరు ఎవరైతే చైల్డ్ రైట్స్ మీద వర్క్